హాయ్ హాయ్ హాయ్
హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? చెప్పాను కదా పిల్లలకి పీతల కూర అయితే వండామని, వాళ్ళు పడుకున్నారు కదా. ఇప్పుడైతే వాళ్ళు స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇక అన్నం తినడం లేట్ అనమాట. అన్నం కూడా వండేసానండి వేడి వేడిగా.
పొగలు వస్తున్నాయి నాకు నాకు ఇష్టం
పీతలు ఎవరికి కావాలి? లావు గట్టిగా ఉండే గెట్ట ఒకటి అమ్మాయి.
అమ్మ. అదే నా కాళ్ళు కావాలి.
ఏ కాళ్ళు?
కాళ్ళు కాళ్ళు
పీత కాళ్ళు కావాలా? సితార తిను.
అంటే
కూర ఏది?
ఆహా.
ఇప్పుడు కోరేది
కూర తర్వాత వచ్చింది వెనకాల.
ఆహా
ముందు ఉట్టన్నం తిను, తర్వాత కూర.
కాలిద్ది.
ఆహా, ముందు ఉట్టన్నం తిన్నాక తర్వాత కూర తిను, తర్వాత పైకి ఎగురు, రెండు కడుపులో కలిసిపోతాయి.
ఆహా నేను రెండు చేస్తాను.
ఆ? మిక్స్ అయిపోతాయి.
అంటే కొద్దిగా మా అత్తయ్య వాళ్ళకి కూడా కూర పంపించానులేండి పొద్దున.
నువ్వేం చెప్పావు అర్థం కాల. బాక్సులు మూతకి
అంటే కొద్దిగా ఫ్రై కొంచెం, కూర కొంచెం మా అత్తయ్య వాళ్ళకి కూడా పంపించాను.
ఫ్రై ఎవరికి కావాలి, మామూలుగా ఎవరికి కావాలి?
మామూలుగా
మామూలుగా కావాలా నీకు? ఫ్రై వద్దా?
నా ఫ్రై నాకు ఇది కావాలి
ఫ్రై.
ఫ్రై అంటే ఇదే ఫ్రై అంటే ఇదే అమ్మాయి సితారకి.
అమ్మా, ఇది కావాలి. అమ్మా ఇదేంటిది అదేంటిది?
ఈ కాళ్ళు గెట్లు,
కూర ఫ్రై
ఇది కూర, ఇది ఫ్రై.
నా కూర కావాలి. నా ఫ్రై ఎందుకంటే దీంట్లో కాళ్ళు ఉన్నాయి కాబట్టి అంచి కావాలి.
కావాలి.
మన ఫ్రై
ఓకే. అవి ఇప్పుడు వేసుకుంటాయి, ఆగండి ఇట్ట మీ పేదాలని ఇట్ట వేసుకుంటాయి, నిన్ను వేసుకుంటాయి ఇట్ట.
ఇది నేను ఫ్రై నాకెందుకు నాకెందుకు
రాత్రి ఏం పీతలను చూసి భయపడ్డారు.
ఇప్పుడు తినాలి
తిను సితారా, పీతో పీతో అంటున్నావుగా.
తిన్నా
ఉండ కూర మొత్తం ఎత్తుకొచ్చి సిరీకి అమ్మాయి నా పీతలో నా పీతలో అంటుంది నేను నుంచి.
కానీ నిద్రపోయి
తిను, గట్టి తినండి. అది కాలు పుల్ల.
గిట్టు తర్వాత అంటాను గిట్టు
అవి కాదు, అయ్యే గట్లంటే. ముందు పీత తినండి, బాడీ అదే కొరుకో బాగుండుద్ది.
బోడియా
మరి అది బాడీయే
అమ్మ కర్ర
కరిసిని.
కట్టినమ్మా.
కదియా
పర్వాలేదమ్మా.
హ్మ్. కానీ స్కూల్ టైం అంతా కానియండి. బో మిషన్ ఆడిస్తుంది. <laughs> ఎట్లా ఉంది కూర? కానీ వద్దంటున్నావుగా?
ఏది బాగుంది?
రెండు బాగుంది.
కూర బాగుంది.
కూర బాగుంది.
ఓ నీకు చిన్నడా
నాకు ఫ్రై.
బో ఫ్రై.
కరెక్ట్గా చెప్పింది సితార.
హ్మ్.
ఎందుకంటే సితార ఫ్రై చేసుకుంది, అలాగే రెండు వేసుకున్నారు.
హ్మ్.
ఏం చెప్పిద్దాం అనుకున్నా, కూర నిద్దాం అనుకున్నా తడవాళ్ళ అంతేనండి.
పట్టుకో. హ్మ్. ఆ! పట్టుకో. లేవు. హ్మ్. అట్టగా నువ్వు పట్టుకున్నావా? నువ్వేది? ఆ! లాలీపాప్ పట్టుకున్నట్టు పట్టుకుని తింటమే. అన్నం పెట్టుకో. అన్నం పెట్టుకున్నావా? హ్మ్. నువ్వు అన్నం పెట్టుకోవాలి, అన్నంతో తినాలి. అది పెట్టేసి అన్నం పెట్టుకుని కా పీత పెట్టుకుని. హ్మ్.
అది ఒక లాలీపాప్.
హ్మ్. తిను. హ్మ్. ఇంకో లాలీపాప్ తిను. హ్మ్. అయ్యే తింటావా? మరి ఇంకేం తింటా?
అదంగా
హ్మ్. అక్క అమ్మ అమ్మాయి కంటే హ్మ్.
డాడీ ఏబిసిడి లవ్వి.
ఏబిసిడీలో వి అంటది. పో తలా ఒక రెండు వేసేది తినే అయ్యి అయ్యి ఇష్టం నీకు? నా కాళ్ళు కూడా ఉన్నాయి, ఏమన్నా తింటావా? ఇగో. హ్మ్. వద్దా నా కాళ్ళు? పీత కాళ్ళే కావాలా?
మనుషులు కాళ్ళు తినరు, పీత కాళ్ళు తింటారు.
హ్మ్. హుహు. కోడి కాళ్ళు?
కోడికాళ్ళు కూడా.
హ్మ్. శ్రీ నువ్వే తినాలా? ఇది ఇది పట్టుకో.
పీత అమ్మ నా పీత నా పీత అమ్మ.
హ్మ్. అది పక్కన పెట్టు. ఇది పట్టుకో లాలీపాపు. హ్మ్. తినో.
ఓకే.
నీ కోసం అంత కష్టపడి ఇలా అంత దూరం వెళ్ళి తెచ్చింది, లేకపోతే మాకేం పని? పీతలు మేము తింటున్నావా? హ్మ్. తిను, కొరుకో. పెద్దగా కొరకాల నోట్లో. ఆ!
నన్ను ఏబిసిడీలు పెద్దవి లాలీపాప్ వద్దు.
కర్లపాలెం అయితే వెళ్తున్నామండి, రెడీ అయిపోయాను. నా టాప్ ఎలా ఉందో చెప్పండి. ఇది ఆస్ట్రేలియా నుంచి పూర్ణిమదిన అయితే అప్పుడు పంపించింది కదా, ఇది కొంచెం బార్ అయిపోయి లూజ్ అయిపోయిందని సైజ్ చేసుకున్నాను, అప్పుడు వేసుకోలేదనమాట. అయినా ఇది కొంచెం బోర్ అయింది. చెప్పులు ఉంటే బాగుండేది, చెప్పులు కూడా లేవు. Anil చెప్పులు కొనేమంటున్నాను కర్లపాలెం వెళ్తామని.
ఆ! నేను కొనిత్తా, నువ్వేమో ఎక్కడ పడితే అక్కడ పడేస్తా ఉండు.
ఈ ఈ టాప్ అనేది ఉంది కదా, ఇది కొంచెం ఇట్లా మడిపి పిల్ట్ వేసుకుంటే ఇది అప్పుడు కొంచెం అలా వచ్చింది అనమాట. అది నేను వచ్చినాక వేసుకుంటాను. పద్దా వేసుకున్నా వేసుకుంటున్నాను కదా కొత్తగా ఉందని. అంబరిల్లా టాప్
హ్మ్.
బాగుందా?
హ్మ్. బాగుంది పా.
ఏంటంటే ఇవాళ కూడా వచ్చా, ఇవాళ కూడా వచ్చా, ఏం పని మీద వచ్చా అంటున్నా. గోతాలు ఇంకా ఇప్పుడు అసలు
కారుకి వెళ్తున్నానండి. నేను ఇల్లు కట్టిస్తున్నా, దాని పని మీద కొన్ని నెలల నుంచి వెళ్తున్నా అసలుకి.
కాదు. ఆ.
చీరలు చూడండి ఎంత రంగురంగులుగా ఉన్నాయో. బాపట్లో పని ముగించుకుని అయితే నేను మా అమ్మ ఇక్కడ ఉన్నామండి. ఝాన్సీని అయితే మధ్యాహ్నం పంపించేసా. ఈ చీరల్లోంచి బయటకు వెళ్తే మా బండి ఉండిద్ది అక్కడ. అది సంగతి. నీట్గా కుట్టు అయితే ఇచ్చాడండి మనకి అంకులు. వెళ్ళొస్తామండి.
అయిపోయిందిగా.
చీరలు చూడండి ఎన్ని రంగులు ఉండయో నా సామిరంగా.
వెళ్ళొస్తా అంటున్నాడు కదా, పెళ్ళికి వెళ్ళొస్తా.
నిన్న ఇంజిన్ ఆయిల్ మార్పిచ్చని చెప్పాను కదండి మన కటింగ్ మిషన్లోకి అని చెప్పి నిన్నే పోసి పెట్టా. దాన్ని కూడా తీసుకున్నా. ఒక లీటర్ దగ్గర దగ్గర వచ్చింది మనకి. మనం నిన్న చేయాల్సిన పనులు యాక్చువల్ ఈ రెండు, కానీ ఈ రోజు అయినాయి అనమాట.
ఏంటి మా?
ఉందా?
మా
అదే చిన్న ఇదిగో
మా ఏమైనా ఓపెన్ చేసి చూడా.
చేపించావా?
చొక్కాలే
వేసుకొని చూసావా?
సరిపోయిద్ది. నీకు ఒక మంచి విషయం చెప్పబోతున్నా.
నిజంగా మంచిదేనా?
సిమ్ కార్డు ఆడ పెట్టా నువ్వు?
పోయిందా?
పోయింది.
ఎట్టా?
నువ్వు ఆడిచ్చా నాకు?
అవును, ఫోన్ పెట్టుకునే దాంట్లో నువ్వే చేసుకున్నది.
పోయింది లేదు.
మరెట్టా?
నీ సిమ్ కార్డు పని అయిపాయే.
మరి అకౌంట్ నెంబర్లు అన్నీ దానియేగా.
దాని ఏముండే తీసుకోవాలి కొత్త సిమ్ పోయిందని. వంద రూపాయలు నూట యాభై రూపాయలు అయ్యిద్ది.
వెళ్ళేటప్పుడు చెప్పేగా నీకైనా పని. మళ్ళా
చెప్పావు ఆ ఫోన్ పెట్టి ఏదో పని మీద రెండు సార్లు తీసేవారు ఫోను కనపడలే, మొత్తం దగ్గర లేదు.
ఇప్పుడు నేను బాగొడితే ఆ సిమ్ము
నువ్వు బాగొట్టిన పోయిద్ది, నేను బాగొట్టిన పోయిద్ది.
ఇప్పుడు నిన్ను నేను తిట్టాలి కదా.
నువ్వు నన్ను తిడతావా? తిట్టు.
నీకు జాగ్రత్త లేనప్పుడు నాకు ఇష్టమా లేదా ఫోన్లో వేసుకోవడం ఏదో ఒకటి చెయ్యాలి.
నేను సిమ్ నీకే ఇచ్చాను, తిరిగి నాకు ఎందుకు ఇచ్చా?
నా ఎక్కువ చేయగా నువ్వు ఫోన్లో వేయాలిగా నువ్వు సిమ్ము లేనప్పుడు ఆ ఫోన్లో వేసుకో సిమ్ము.
ఫోన్లో రెండు మా అమ్మ సిమ్ ఉందిగా ఫోన్లో.
అవును, అప్పుడు మేము ఫోన్లో వేయాలిగా ఈ సిమ్ము.
ఇప్పుడు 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 నువ్వు తిడుతున్నావా నన్ను?
ఫోన్ సిమ్ము ఎందుకు బాగొట్టా మరంతేగా మరి.
సిమ్ నువ్వు కొన్నావా?
నేను కొనపోతే ఇసిరండి వెళ్ళి సిమ్ము.
నీ పేరు మీద ఉందా సిమ్ము? ఎవరు చెప్పారు?
నీ పేరు మీద.
జోగి Anil కుమార్ ఉండిద్ది. పోయింది సిమ్ము, పోయింది, బాధగా ఉంది.
హాయ్ హాయ్.
పా యాడికి రెడీ అయ్యారు?
మా నాయనమ్మ ఇంటికి.
నాకు తెలుసు, ఎందుకంటే నేనే గ్రాండ్ ఫానా.
మా గ్రాండ్ కాదు,
గ్రాండ్ గ్రాండ్ ఫాదర్ అంటే ఎవరు?
ఫాదర్ ఫాదర్ నాయనమ్మ.
ఫాదర్ అంటే ఎవరు?
డాడీ.
మరి గ్రాండ్ ఫాదర్ అంటే?
తాత.
అది
తాత.
గ్రాండ్ మా అంటే నాయనమ్మ లేదా అమ్మమ్మ.
గ్రాండ్ మా
గ్రాండ్ ఫాదర్ అంటే తాతయ్య. ఆ తాతయ్య కావచ్చు, ఈ తాతయ్య కావచ్చు.
తాతయ్య. నువ్వు చెప్పింది రైట్ అవ్వడా?
సితార్ అంటే ఏమనుకుంటున్నా?
తగ్గేలే.
అబ్బా, సితార్ గాడికి తెలుసు, గుండుగాడికి.
మా తెలిసి తాతని ఆమె అసలు తెలియదు కరెక్ట్ చెప్పేసింది.
రేపు సెకండ్ సాటర్డే కదండి, హాలిడే.
హాలిడే. హాలిడే.
వీళ్ళకి వీళ్ళకి ఏంటంటే రూలు, హాలిడే రేపు అనంగా ఈరోజు ఆడికి వెళ్తారనమాట మా అమ్మ దగ్గరికి. కానీ లేట్ అయింది. ఇప్పుడు నేను బైక్ మీద తీసుకెళ్ళాలి. మా అమ్మ ఫోన్ చేసి తీసుకురామంది. మనకి మిల్కీ బ్రో కూడా వచ్చేసాడు. ఏ Milky bro, hi bro.
Hi.
Milky అయితే బాపట్లలో పబ్లిక్ స్కూల్లో జాయిన్ అయ్యాడండి. అక్కడ ఇంగ్లీష్ మీడియం. ఏమ్రా ఎట్లా ఉంది ఇంగ్లీష్ మీడియం? మొత్తం ఇంగ్లీష్లోనే ఉందా?
బాగున్నా. తెలుగు మీడియం కూడా చదువుతున్నారు.
అవునా, నువ్వు తెలుగు తీసుకున్నావా? రే చెప్పు, అదే కదా.
రెండు కలిపి.
హాయ్ చెప్పు.
హాయ్.
అదండి సంగతి. పిల్లల్ని అయితే తీసుకురామని మా అమ్మ ఫోన్ చేసింది, అందుకే తీసుకెళ్తున్నా. పదండి పదండి, స్లో స్లోగా.
స్లో స్లోగా.
వెళ్ళిపోయిందా టీవీ కాడకప్పుడే? అన్సే అన్సే
మంచి.
వెళ్ళిపోయావు టీవీ కాడకే? మీకు బోర్డు కనిపించి నాకండి తెచ్చాగా.
వీగి
సర్లే పండి, నువ్వు స్నానం చేయాలి సితారా.
డాడీ ఒక్కసారి ఒక్కసారి
ఏంది
ఏది ఏ
ఏంది ఏం చేయాలి చెప్పు నువ్వు?
ఎవరిది?
ఏం చేయాలి చెప్పు నువ్వు నాకు?
సారీ.
బండి ఇప్పుడు స్టార్ట్ అవ్వదు.
మరి ఎప్పుడు? లేదు.
అదే ఆగిపోయిద్ది. సరే నేను వెళ్తున్నా,
నాన్న బాయ్.
బాయ్.
నాన్న జాగ్రత్త. నాన్న బాయ్.
బాయ్ గురు.
గురు
వాళ్ళకి కూసేపే పెట్టి టీవీ ఎక్కువసేపు పెట్టబాకు, పడుకోవాలి.
డాడీ.
అమ్మాయి కూసేపు చూసి పడుకోవాలి. సితారా కొంచెం సేపు చూసి పడుకోవాలి.
నాన్న bye.
సరే Bye bye Bye.
Daddy bye. Daddy ఇదిగో ఇదంటే ఎత్తింది.